నమస్తే అండి, welcome back to our channel journey with Sai all tips. రోజు కూడా అండి మన ఛానల్లో మనం వరాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే ఈరోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, ఈరోజు పౌర్ణమి అండి, అతి శక్తివంతమైన పౌర్ణమి. ఈ రోజున మనం ఎలాంటి ఒక కోరిక అయినా సరే మనం ఇలా గనక కల్లుప్పుతో కనుక చేస్తే నిజంగా ఆ కోరిక తీరుతుందా లేదా అని చెప్పి తెలుసుకోగలిగే మంచి గడియలండి. నిజంగా మన సాధారణంగా మనం డబ్బు కోసమో, ఆర్థిక ఇబ్బందులు తొలగిపోవడం కోసమో, ఒక ఉద్యోగం కోసమో, దేనికోసమైనా సరే మనం ఎన్నో రకాల పరిహారాలు చేస్తూ ఉంటాము. అలాంటిది మనం ఎప్పుడు కూడా మన ఛానల్లో అమావాస్య పౌర్ణమి రోజుల్లో కల్లుప్పుతో చేసే పరిహారాలండి ఎన్నో ఉన్నాయి. అలా చేసి కూడా ప్రతి వాళ్ళు కూడా అక్క మాకు రిజల్ట్ కనిపించింది అని. అలాంటిది ఈరోజు పౌర్ణమి అంటే ఎవ్వరూ కూడా మర్చిపోకుండా మీ wish ఎలాంటిదైనా సరే కోరుకుంటూ ఇప్పుడు నేను చెప్పే విధంగా మీరు చేసి చూడండి ఫ్రెండ్స్, మీకు ఒక గంటలోనే మీకు రిజల్ట్ కనిపిస్తుంది అనమాట. ఇంకా ఆ పరిహారాన్ని ఎలా చేయాలనడాన్ని తెలుసుకోవడానికి ముందుగా మన ఛానల్ ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. ఈరోజు రాత్రి 12 గంటల లోపండి, నిజంగా అండి మీరందరూ కూడా ఎలాంటి ఒక కోరిక ఇంకా తీరలేదు ఇంకా తీరలేదని బాధపడుతూ ఉన్నారో అలాంటి వాళ్ళందరూ కూడా అండి ఈరోజు చంద్రభగవానుడి అంటే చాలా ప్రకాశవంతంగా అతి శక్తివంతంగా 100 రెట్ల శక్తివంతంగా కనిపించే ఆ చంద్రభగవాన్ని చూస్తూ కోరితే కనుక నిజంగా మన కోరిక అనేది తీరకుండా ఉండనే ఉండదండి. దాంతోపాటు మన కల్లుప్పుతో కూడా ఈ చిన్న పరిహారం చేయాలన్నమాట. మీరందరూ కూడా ఈరోజు శివాలయానికి వెళ్ళొచ్చుంటారు, దీపారాధన చేస్తుంటారు. మనకి కార్తీక పౌర్ణమి కాబట్టి చక్కగా 365 ఒత్తులతో దీపారాధన చేస్తుంటారు. ఇంకా పడుకునేటప్పుడు అందరూ కూడా చేయగలిగిన చాలా ఈజీ అయిన పరిహారం అండి. ఏంటి అని అంటే మన ఇంట్లో కల్లుప్పు అనేది ఉంటుంది. సాధారణంగా అందరిళ్లలో కల్లుప్పు అనేది ఉంటుందండి. నిజంగా హాస్టల్లో ఉన్న పిల్లలు కానీ వేరే మతస్థులు కానీ ఎవరైనా సరే ఈ పరిహారాన్ని చేసి చూడొచ్చు. ఎందువల్లంటే మనం దేవుడి దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం లేదు. నిజంగా మనం ఒక డాబా మీద కానీ లేదంటే బాల్కనీలో కానీ కూర్చొని చంద్రభగవాన్ని చూస్తూ మనం ఈ చిన్న పరిహారాన్ని చేసుకోవచ్చండి. మనకి పీరియడ్స్ లేవు, ఈరోజు నాన్ వెజ్ తినలేదు అని అనుకున్న వాళ్ళు నేను చివరిలో ఒక మంత్రాన్ని కూడా చెబుతానండి, ఆ మంత్రాన్ని కూడా అనుకోండి. నిజంగా అండి మీరు ఏదైతే ఒక విషయం అనుకుంటున్నారో అది ఖచ్చితంగా తీరుతుందా లేదా అనడానికి ఈ కల్లుప్పు పరిహారం అనేది చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇంకా పరిహారం ఎలా చేయాలి అని అంటే ఒక గాజు గ్లాస్తో వాటర్ తీసుకోండి ఫ్రెండ్స్. మీరు నిజంగా గాజు గ్లాస్ తోటే వాటర్ తీసుకోవాలండి. ఎందువల్లంటే ట్రాన్స్పరెంట్గా అంటే మనకి లోపల ఏమున్నాయి అనేది వాటర్ అనేది బయటకు కనిపించేలాగా ఉంటే కనుక నిజంగా ఆ పాజిటివ్ ఒక ఎనర్జీ అనేది ఆ వాటర్ అనేది అబ్జర్వ్ చేసుకుంటుందండి. అందువల్ల గాజు గ్లాస్తో చేస్తేనే మనం వెంటనే రిజల్ట్ని తెలుసుకోగలుగుతాం. అలాగా ఒక గాజు గ్లాసును తీసుకోండి, సగానికి వాటర్ని పోయండి. మీరు ఏ వాటర్ అయినా సరే పర్వాలేదనమాట. పోసి కొంచెం ఒక స్పూను కల్లుపుని మీ అరచేతిలో తీసుకొని మీ wish ఏదైతే ఉందో అంటే మనసులో అనుకొని ఒక్క కోరిక గురించి, మీకు ఒక ఉద్యోగం రావాలని అనుకుంటున్నారా, పలానా ఉద్యోగం కోసం నేను ఎదురు చూస్తున్నానక్క, ఇది జరుగుతుందా లేదా అని నాకు డౌట్గా ఉంది అని అనుకునే వాళ్ళు చేయొచ్చు. ఒక మ్యారేజ్ గురించి పలానా వాళ్ళని మ్యారేజ్ చేయాలని అనుకుంటున్నానక్క, ఇలా గనక జరిగితే బాగుంటుంది, మంచి మ్యాచెస్ వస్తున్నాయి మా అమ్మాయికి కానీ మా అబ్బాయికి కానీ అనుకునే వాళ్ళు కానీ, లేదంటే హస్బెండ్ వైఫ్ మళ్ళీ కలవాలక్క, ఆయన ఫోన్ చేస్తే బాగుండు, మళ్ళీ మేమిద్దరం కలుస్తామా అనుకునే వాళ్ళు కానీ, ఏదైతే ఒక విషయం గురించి ఎదురు చూస్తూ ఉంటామో ఆ విషయం జరుగుతుందా లేదా అని మనందరికీ కూడా ఒక సందేహం అనేది ఉంటుందన్నమాట. అలాంటి ఒక సందేహాన్ని ఈరోజే మనం ఒక గంటలో పరిష్కరించుకోవచ్చండి. అంత శక్తివంతమైన పరిహారం అనమాట ఈ పౌర్ణమికి, కార్తీక పౌర్ణమికి మనం కల్లుప్పుతో చేసే పరిహారం అండి. అందువల్ల ఇలాంటి గాజు గ్లాస్తో వాటర్ని తీసుకొని మీ wish ఏదైతే ఉందో, అంటే మీ కోరిక ఏదైతే ఉందో, మీరు దేనికోసం ఎదురు చూస్తూ ఉన్నారో అది మనసులో అనుకోండి ఫ్రెండ్స్. మీరు ఎన్నిసార్లైనా అనుకోవచ్చు, ఒక 9 సార్లు దగ్గర నుంచి మీరు 11 సార్లు కానీ, 21, 27 అలాగా ఎన్నిసార్లు అయినా సరే ఆ విషయాన్ని మీరు తూర్పు దిక్కుగా కూర్చొని ఆ గ్లాసులో వాటర్ని మీరు డాబా మీద చేస్తే చాలా మంచిదండి. అంటే వెలుతుర్లో, ఆ పౌర్ణమి వెలుతుర్లో చేస్తే కనుక నిజంగా చాలా అద్భుతమైన రిజల్ట్ కనిపిస్తుందండి. లేదక్క మనకి డాబా మీదకి వెళ్ళడానికి కుదరదు మాకు అని చెప్పేసి అని అనుకున్న వాళ్ళు మీరు ఏం చేస్తారనంటే ఇంట్లోనే ఈ పరిహారాన్ని చేసి వీలైతే కనుక ఆ వెలుతుర్లో ఈ గ్లాసుని చేసిన తర్వాత బయట పెట్టగలిగితే కనుక వెంటనే మంచిది. లేదనుకున్న వాళ్ళు ఇంట్లో అయినా సరే పెట్టుకోవచ్చు. ఇంకా ఇలా కల్లుప్పు అరచేతిలో తీసుకుంటాం కదా, మన విషయం కూడా అనుకుంటాము. ఒక 9 సార్లు 11 సార్లు అనుకున్న తర్వాత ఆ వాటర్లో ఈ కల్లుప్పుని వేసేయండి ఫ్రెండ్స్. వేసేసి ఒక గంట తర్వాత ఆ కల్లుప్పు అనేది కరిగిపోతే కనుక, నిజంగా కరిగిపోతుందండి, సాధారణంగా కరిగిపోతుంది. కరిగిపోతే కనుక మనం దేని గురించి అయితే ఎదురు చూస్తున్నామో అది ఖచ్చితంగా జరుగుతుంది అని అర్థం. ఒకవేళ నాకు ఒక గంటలో కరగలేదక్క ఈ కల్లుప్పు అని అనుకున్న వాళ్ళు మీరు తెల్లారి వరకు కూడా, రాత్రంతా కూడా మీరు ఇంట్లో పెట్టినా సరే, అంటే ఆ గ్లాసులో వేసిన కల్లుప్పుని మీరు ఇంట్లో పెట్టినా సరే, మామూలుగా పూజ గదిలోనే పెట్టాలని ఏమీ లేదు, హాల్లో సరే ఎక్కడైనా సరే మీరు పెట్టుకోవచ్చు అనమాట. అలా పెట్టింది ఈరోజు రాత్రంతా కూడా ఉంచేసేయండి. తెల్లారేసరికి ఖచ్చితంగా కరిగిపోతుంది. కరిగిపోతే కనుక మీ కోరిక ఖచ్చితంగా తీరుతుంది అని అర్థం. లేదంటే కనుక భయపడాల్సిన అవసరం లేదండి. నిజంగా మీరు కోరుకున్న విషయానికి ఇంకొంత టైం అనేది పడుతుంది అని చెప్పి మనం అర్థం చేసుకోగలగాలన్నమాట. అంతేగాని భయపడాల్సిన అవసరం లేదు. మనం ఎప్పుడు ఎన్ని రోజులకైతే జరుగుతుందని ఎదురు చూస్తూ పలానా టైంకి జరుగుతుందని ఎదురు చూస్తున్నామో కరిగిపోయిందనుకోండి, వెంటనే ఆ మనం ఎదురు చూసే కోరిక అనేది కరెక్టు, అది ఆ టైంకి ఖచ్చితంగా జరుగుతుందని చెప్పి మనం నిర్ధారించవచ్చు అనమాట. ఒకవేళ జరగకపోతే కనుక మీరు ఏం చేస్తారనంటే ఆ కల్లుపుని తెల్లవారుజామున కరిగినా కరగకపోయినా సరే ఆ వాటర్ని మీరు షింకులో పారబోసేయండి. మళ్ళీ వచ్చే పౌర్ణమికి మీరు ఖచ్చితంగా ఇలా చేయండి. ఎందువల్ల లేట్ అయింది అని అంటే మీ కర్మఫలాలు ఏమైనా సరే ఏమైనా తగ్గకపోయినా, లేదంటే కనుక నెగిటివ్ ఎనర్జీ అనేది మీకు ఇంకా కూడా ఎక్కువగా ఉంది మీ చుట్టూ అని అనుకున్నప్పుడు ఇలాంటి పౌర్ణమికి చేసినప్పుడు మీరు వేసిన కల్లుప్పు సగానికి సగమన్నా సరే కరిగిపోయి ఉంటుందండి, మొత్తం అలాగే ఉండదు.
చాలామంది అస్సలు కరగలేదక్క అని అన్నవాళ్ళు మళ్ళీ మళ్ళీ నేను చేస్తున్నానక్క, ప్రతి శుక్రవారం అమావాస్య రోజున నేను లేదంటే పౌర్ణమి రోజున ఇలా చేస్తూ ఉన్నాను, పలానా రోజు నేను ఇప్పుడు ఈ రోజు చేశానక్క, నాకు ఈ పౌర్ణమికి కరిగిపోయింది మొత్తం అని. అలాగా మన కర్మఫలాలు నిజంగా తగ్గించుకోవచ్చండి. ఖచ్చితంగా మనం అనుకున్న ఒక కోరికని మనం అందుకోవటానికి అంటే ఇలా చేస్తూ వస్తే కనుక తొందరగా మనం రీచ్ అవ్వగలుగుతూ ఉంటామన్నమాట. ఇలా ఒకసారి మీరు ఈ రోజే చేసి చూడండి ఫ్రెండ్స్, ఎలాంటి వాళ్ళైనా చేయొచ్చు, ఒకసారి ప్రయత్నించి చూడండి. ఇంకా మంత్రం అనేది మీ అందరికీ చెబుతానని అన్నాను కదా, ఓం శ్రీం వజ్రఘోషం, ఓం శ్రీం వజ్రఘోషం అనే మంత్రాన్ని అనుకోవచ్చు. లేదంటే కనుక మీరు ఓం చంద్రమౌళీశ్వరాయ నమః అనే మంత్రాన్ని అయినా సరే మీరు అనుకోవచ్చు. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.